Iran అల్లకల్లోలంగా మారింది. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. అల్లర్లలో నూట పది మంది చనిపోయినట్టుగా అధికారిక లెక్కలు చెబుతున్నాయి. దాదాపు మూడు వేల మంది ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆందోళనకారులపై కాల్పులు జరిపితే ఇరాన్పై దాడి చేస్తామని అమెరికా ప్రకటించడం, దానికి టెహ్రాన్ కూడా కౌంటర్ ఇవ్వడంతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది.
ఇరాన్లో కొన్ని రోజులుగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారాయి. నింగినంటుతున్న నిత్యావసర సరుకుల ధరలు, పేదరికం, అవినీతి, అస్తవ్యస్త పాలనతో విసిగిపోయిన ప్రజలు వీధుల్లోకొస్తున్నారు. ఉత్తర టెహ్రాన్లోని సాదత్ అబాద్ ప్రాంతంలో వేలాది మంది స్థానికులు రోడ్ల మీదకొచ్చి భారీ నిరసన ప్రదర్శన చేశారు. ఖమేనీ పాలన అంతమవ్వాలని నినదించారు. ఇస్ఫహాన్ నగరంలో ప్రభుత్వ కార్యాలయాలపై ఆందోళనకారులు పెట్రోల్ బాంబులు విసిరారు. మహిళలు తమ హిజాబులను తొలగించి తగులపెట్టారు. ఖమేనీ ఫోటోలకు నిప్పంటించారు. Iran ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, ఫోన్ సేవలు నిలిపేసింది. అల్లర్లలో నూట పది మంది ప్రజలు చనిపోయారు. రెండు వేల ఆరు వందలకు పైగా ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకుని జైలులో పెట్టారు. ఆందోళనకారులను దేవుడికి శత్రువులుగా భావిస్తున్నామని ఆ దేశ attorney general Mohammad Azad warning ఇచ్చారు. ఆందోళనలో పాల్గొనే వారిపై చర్యలు తప్పవన్నారు. మరోవైపు రాజధాని టెహ్రాన్లోని మార్చురీలు శవాలతో నిండిపోయాయి. కెపాసిటీకి మించి శవాలొస్తున్నాయి. ఇరాన్లో నిరసనకారులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతు పలుకుతున్నారు. శాంతియుతంగా నిరసన ప్రదర్శనలు చేస్తున్న Iran ప్రజలపై ఖమేనీ ప్రభుత్వం విచక్షణారహితంగా బుల్లెట్ల వర్షం కురిపిస్తోంది. ఆందోళనలను అణిచివేసే క్రమంలో నిరసనకారులను పొట్టన పెట్టుకుంటోంది. ఇది ఇలాగే కొనసాగితే అమెరికా దళాలు రంగంలోకి దిగడం ఖాయమని ట్రంప్ హెచ్చరించారు. అయితే ట్రంప్ ప్రకటనపై Iran ఆగ్రహం వ్యక్తం చేసింది. తమపై అమెరికా దాడి చేస్తే ఆ దేశంతో పాటు ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తామని హెచ్చరించింది. Iran పార్లమెంట్ అత్యవసరంగా సమావేశమై తాజా పరిణామాలపై చర్చించింది. Iran పార్లమెంట్ స్పీకర్ అమెరికా, ఇజ్రాయెల్కు హెచ్చరికలు చేశారు. సభ్యులు అమెరికాకు వ్యతిరేకంగా తమ సుప్రీం లీడర్ ఖమేనీకి అనుకూలంగా నినాదాలు చేశారు. ఇరాన్పై దాడులు చేసే విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తుది నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ఇరాన్లో పరిణామాలు మరింత విషమించి అక్కడి ప్రభుత్వం ఆందోళనకారులను అణగదొక్కే ప్రయత్నం చేస్తే అమెరికా పరిమిత దాడులు జరిపే అవకాశాలున్నాయి. ఇప్పటికే Iran మిత్రదేశమైన సిరియాలోని ఐఎస్ఐఎస్ స్థావరాలపై అమెరికా వైమానిక దాడులు చేస్తోంది.